నిర్గమకాండము 12వ అధ్యాయము 21వ వచనము నుండి 28వ వచనం వరకు చదువుకుందాం. కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి. మరియు హిస్సోపు కుంచి తీసుకొని పళ్ళెములో నున్న రక్తములో దాని ముంచి ద్వారబంధపు పైకమ్మిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో నెవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును. మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయకుడి. కాబట్టి.
కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం నుండి ప్రారంభం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడు. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనము జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు.
కాబట్టి ఆయన అప్పగించిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు?
అనగా ఆయన పాతాళానికి వెళ్ళినాడంట. ఎక్కడికి వెళ్ళినాడు?
పాతాళం.
శిలువ మీద నుంచి దిగి పాతాళం ఎక్కడ ఉంటుంది?
భూమి కింద.
భూమి కింది భాగంలో ఉంటుంది. భూమిలో పరదేశం ఎక్కడుందని చూసుకున్నాం, మధ్యాకాశంలో పరదేశం ఉంటుంది. పాతాళం అన్నది భూమికి క్రింద ఉంటుంది. ఆయన అధంపాతాళానికి పోయి సాతాను తలను చితకదొక్కి, ఏంటి?
సాతాను.
సాతాను తలను చితకదొక్కి సాతాను చేతిలో ఉన్న పాతాళ లోకపు తాళాలు తీసుకొని ఆయన మళ్ళా భూమి మీదకి వచ్చినట్లుగా తిమోతి పత్రికలో తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి 3 రోజులు ఆయన గ్యాప్ తీసుకోలే. ఆయన వచ్చిన పని ఏంది? భూలోకానికి రావడం, భూలోకంలో మనుషులందరినీ, పాపములో ఉన్న వారిని అందరినీ పాపాలు తన రక్తంతో కడగడం. రెండవదిగా పాతాళానికి వెళ్ళి పాతాళంలోకి పోయి సైతాను తలను చితకదొక్కి, అందుకే అన్ని నామముల కన్నా పైనామం ఆయనది.
పైనామము.
ఆ తాళాలు తీసుకొని వచ్చి, అందుకే ఆయన ఏమంటాడంటే, సంఘము ప్రార్థన చేస్తే
సంకెళ్ళు విడిపోయింది.
పాతాళపు తాళపు చేతులు కూడా
చెరసాల.
సంఘానికి ఇస్తాడంట దేవుడు. అంటే సైతాను మీద అధికారం. అందుకే ఆయన ప్రార్థన చేయమంటాడు. ఎడతెగక ప్రార్థన, మీరు శోధనలో పడకుండా ఎడతెగక ప్రార్థన చేయాలి.
చేయు.
కాబట్టి సాతానును ఎప్పుడో జయించినాడు దేవుడు. కాబట్టి మనకు మరణ భయం అనేది లేదు, రోగ భయం అనేది లేదు, పాతాళం పోతామన్న భయం అసలే కదా.
లేదు.
కాబట్టి పాతాళపు తాళపు చేతులు పేతురు చేతిలో పెడతాడంట దేవుడు. సంఘం పేతురు ఎవరు? ప్రధాన కాపరి. కాబట్టి దేవాది దేవుడు మరణమును జయించి మూడవ దినాన, యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 28వ వచనం,
5.
దీనిని గూర్చి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు ఎక్కడికంట? మేలు చేసిన వాళ్ళు జీవ పునరుత్థానము. పునరుత్థానాలు ఎన్ని ఉన్నాయో చూడండి. బైబిల్లో 10-15 పునరుత్థానాలు ఉన్నాయి. అవన్నీ అవకాశం లేకుండా అయిపోయింది చెప్పడానికి.
పునరుత్థానాలు చాలా ఉన్నాయి, కానీ ఇది జీవ పునరుత్థానం. ఎవరు? నీతిమంతులకు. పాపులకు ఏ పునరుత్థానం? ఏముంది కింద చూడండి.
తీర్పు కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు.
కీడు తీర్పు అంట పునరుత్థానం. కీడు పునరుత్థానం అంటే అది ఎక్కడికి? పాతాళానికి పోయేదాన్ని పునరుత్థానం అంటారు. యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, నేను పొందవలసిన బాప్తిసము ఉన్నది, అది ఇప్పుడే కాదు అని ఒక చోట అంటాడు. కాబట్టి బాప్తిసాలు ఉన్నాయి, పునరుత్థానాలు ఉన్నాయి, అవి మర్మమై ఉన్నాయి. మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నది. కాబట్టి మనం మేలు చేస్తున్నామా, కీడు చేస్తున్నామా, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా.
పరీక్షించు.
ఈ సమయమున, పునరుత్థాన సమయమున కీడు పునరుత్థానానికి పోవాలనున్నావా, పుణ్య పునరుత్థానానికి పరలోకానికి వెళ్ళాలనున్నావా, పాతాళానికి వెళ్ళాలనుకున్నావా?
ఇద్దరు దేవదూతలు అక్కడ కనపడినట్లు దేవుని వాక్యములో మనం చూస్తాము. ప్రియమైన వాళ్ళారా, మనం కూడా దేవుని సన్నిధానానికి వచ్చాము, దేవుని మందిరానికి వచ్చాము, ఆయనను ఆరాధించడానికి వచ్చాము, ఆయనను కొనియాడడానికి వచ్చాము, ఆయన శరీర రక్తం పుచ్చుకోవడానికి వచ్చాము, మన బరువు భారమంతా దించుకోవడానికి వచ్చాము, మన కష్టాలన్నీ ఆయన మీద వేయాలని వచ్చాము, ఆ మనలో ఉన్న అనారోగ్య స్థితి అంతా ఆయన మీద వేయాలని వచ్చినాము, మన ఇరుకులు ఇబ్బందులన్నీ ఆయన మీద వేయాలని వచ్చాము. మనం నిజంగా ఆయన మీద వేసి మన భారాన్ని మనం దించుకుంటున్నామా? ఒకవేళ అలా దించుకుంటే మనం ధన్యులమే. ఒకవేళ దేవుని మందిరంలో కూర్చొని కూడా మనము వేరే వేరే మాటలు మనం మాట్లాడుతున్నామేమో, ఎవరి గురించైనా, ఏ విషయాలను గురించి నువ్వు చిన్న చిన్నగా మాట్లాడుకుంటున్నావేమో. మనము దేవుని మందిరములోకి వచ్చిన తర్వాత ఇతర మాటలు ఇతరులతో మనం ఏమి కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఎందుకంటే దేవుడిచ్చిన గొప్ప భాగ్యం అది. దేవుని స్తుతించాలని వచ్చాం, దేవుని ఘనపరచాలని వచ్చాం, దేవుని ఆరాధించాలని వచ్చాం, మనశ్శాంతిగా ఉండాలని, శాంతితో ఉండాలని, సమాధానముతో ఉండాలని, మన కుటుంబంలో ఉన్నవారందరూ ఆశీర్వాదాలు పొందాలని, మన గిన్నె నిండి పొరలాలని, దేవుడు తన ఉన్నతమైన ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత దీవెన ఆశీర్వాదాలను కుమ్మరించుకోవాలని వస్తూ ఉన్నాం మనము. దేవుని మందిరంలోనికి వచ్చినాక కూడా మన మాటలు మారకుండా అని అంటే మనల్ని దేవుడు కూడా చూస్తూ ఉంటూ ఉంటాడు. ఆయన మనం ఏం మాట్లాడతామో దేవుని మందిరంలో అనేక దేవునికి తెలుస్తూనే ఉంటాయి. అందుకొరకే చూడండి, ఈమె బాధపడుతూ ఏడుస్తూ ఉన్నది, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయినారు అని చెప్పి వారిని అడుగుతూ ఉన్నట్లు దేవుని వాక్యములో మనం చూస్తాం. 13వ వచనం చూడండి. వారు అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెతో అడగగా, ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పాను, తెలియలేదని చెప్పాను.
ఎవరో చెప్పాను.
నా ప్రభువును ఎత్తుకొని పోయినారయ్యా, ఇక్కడ లేడు. నిజంగా ప్రియమైన వాళ్ళారా, ఎంత భక్తి శ్రద్ధతో ఆమె మగ్దలేని మరి అక్కడ వెళ్ళినట్లు దేవుని వాక్యములో మనం చూస్తాము. గడపాలి. అందుకొరకు చూడండి, 14 వచనము చూడండి. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తు పట్టలేదు.
వెనుక తట్టు యేసు నిలిచి ఉండటం చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. పట్టలేదు.
యేసు స్వామి పునరుత్థానుడుగా తిరిగి లేచిన తర్వాత మగ్దలేని మరియ యేసు ప్రభువును గుర్తుపట్టే పరిస్థితుల్లో లేదు. మనం కూడా దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం వారం వారము. ప్రియమైన వాళ్ళారా, మరి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయం భాగ్యాన్ని బట్టి దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు. మరి ఈస్టర్ పండుగ 40 డేస్ ఉపవాస దినాలు మనందరినీ కాచి కాపాడి ఎలాంటి తొందర లేకుండా మనందరం ఐకమత్యంతో ఒకరికొకరు కలిసి అన్ని రోజులు ప్రతిరోజు భోజన కార్యక్రమాలు అయితేమి, ఈ పూల డెకరేషన్ చేసిన ఫ్యామిలీ చూడండి, ఒకే ఫ్యామిలీ ఎంత అందంగా ఎంత ఖర్చు పెట్టుకున్నారో చూడండి. అట్టి వారిని దేవుడు విడిచిపెట్టడు, ఖచ్చితంగా బ్లెస్ చేస్తాడు. అంటే అట్లా చేస్తేనే బ్లెస్ చేస్తారు అనుకోవద్దు. నీకు ఏమీ లేకపోయినా దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు. ఉన్నందుకు పెట్టారు వాళ్ళు, నీకు లేకపోయిందని దిగులు చెందొద్దు. ప్రభువా నాకు కూడా అట్టి గొప్ప భాగ్యం నాకు అనుగ్రహించు ప్రార్థన చేయి, దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఏదో ఇచ్చిన వాళ్ళని చూసి మనం అసూయపడకూడదు, ఎందుకంటే నిన్ను కూడా అంతకంటే గొప్పగా చేస్తాడు దేవుడు. నేను దేనికి పనికిరాని వాడిని కదా. ఈరోజు మీ మధ్యలో నేను ఉన్నానంటే దేవుని ప్రణాళికలో నేనున్నాను, దేవుని ప్రణాళికలో నేనున్నాను. దేవుడు నన్ను బ్లెస్ చేసినందుకే ఇక్కడ మళ్ళా రాగలిగిన, అంతేనా? పాస్టర్ చైర్మన్గా, మళ్ళా డీలర్ చైర్మన్గా దేవుడు అంచెలంచెలుగా దేవుడు నన్ను ఆశీర్వదించినాడు. అందుకొరకే ఈ ఇందిరానగర్ సంఘాన్ని నేను మర్చిపోలేను, నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎందుకంటే ఒక సీట్ నుంచి, ఒక సింహాసనం నుంచి ఒక సింహాసనం మీదకి ఆశీర్వదించిన అంటే మర్చిపోతానా? మీరు నేను ఈడకి ఒక సంవత్సరమో లేదా 6 నెలలు ఎప్పుడైనా ఉండి ట్రాన్స్ఫర్ అయిపోతా కదా, మీరు మర్చిపోవచ్చు నన్ను, కానీ నేనైతే ఎప్పుడు మర్చిపోలేను. దేవుడు అత్యున్నతమైన స్థితికి దేవుడు నన్ను బ్లెస్ చేసినాడు. అందుకొరకే మరి ఈ పూల డెకరేషన్, ఈ చెండు పూల డెకరేషన్ చేసిన ఉమెన్ ఫెలోషిప్ వారిని, ప్రతిరోజు భోజనానికి సహకరించిన వారిని, ప్రతిరోజు ఖర్చులకు డబ్బులు ఇచ్చిన వారిని, ప్రతిరోజు బియ్యం ఇచ్చిన వారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఏమి ఇవ్వలేని వారిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆశీర్వదించుగాక.
ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు కదా, అందుకొరకు వారిని కూడా దేవుడు దీవించాలని. నెక్స్ట్ జరగబోతున్న కార్యక్రమాలు చాలా బలమైనవి ఉన్నాయి. అది త్వరగా ఈస్టర్ అయిపోయిన వెంటనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. మరి చర్చి చుట్టూ బెడ్ వేయాలనుకున్నాము. ఈ ట్రాన్స్ఫర్ గందరగోళంలో ఏమి చేయలేకపోయినాం. ట్రాన్స్ఫర్ వచ్చింది.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నాకు ఇక్కడ ఒక నెలైనా చేయాలనే ఆశ ఉండేది. ఆశ సంవత్సరం రోజులు చేసే భాగ్యం దేవుడు నాకు ఇచ్చినారు. మీరు చాలా మంచి సంఘం కాబట్టి మిమ్మల్ని వదిలి వెళ్ళడం బాధాకరమే. అయినప్పటికీ ఇది మనకు శాశ్వతమైన సంఘం కాదు, ప్రైవేట్ సంఘం కాదు కదా. కాబట్టి ట్రాన్స్ఫర్లు అనేటివి మా జీవితాలలో సహజం. ఇప్పటికి నాకు ఇది 16వ ట్రాన్స్ఫర్. కాబట్టి ఒకటి ఏంటంటే మిమ్మల్ని మంచి సంఘాన్ని వదిలిపోతున్నాను అనే ఒక బాధ తప్ప, ఈ లెంటు దినాలలో వీలైనంత వరకు ప్రతి బుధ, శుక్ర, ఆదివారాలు నేను రావడం జరిగింది, వ్యయప్రయాస అయినప్పటికీ. మరి ముఖ్యంగా దేవుని మహాకృపను బట్టి మీ ప్రేమ లేకపోతే ఎంత పరిచర్య చేసే వాళ్ళము కాదు. దుఃఖమైతే లేదు, సంతోషంగా వెళ్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి స్త్రీల మైత్రి వారు గుర్లమ్మను ప్రేమించినారు, సంఘ పెద్దలు సంఘం నన్ను ప్రేమించినారు. కొన్ని నా సేవలో ఇబ్బందులు ఉన్నప్పటికీ నాకు యాక్సిడెంట్ కావడం వలన కాలు బాగాలేదు కాబట్టి నేను కొంచెం స్పీడ్గా పరిచర్య చేయలేకపోయినాను. కానీ దైవ సందేశం అందించడంలో మాత్రం బాగా చేసినానని నేను అనుకుంటున్నాను. మరి ముఖ్యంగా కల్లుబండ ఐజాక్ బాబు, గుర్లమ్మ గారు మమ్మల్ని ఎంతో ప్రేమించినారు.
ఏంది?
ఎక్కడైనా సంఘాలలో డీనర్ చైర్మన్కు పాస్టర్ చైర్మన్కు సంబంధాలు సరిగా ఉండవు. ఎందుకంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు బాధపడుతూ ఉంటారు. మేమైతే అలా జరగలేదు. నేను బాబు గారిని, అమ్మగారిని గౌరవించినాను. వాళ్ళు కూడా నన్ను సొంత సహోదరుని వలె, అసలు డయాసిస్లో వేయడం మేమిద్దరం కొట్లాడుకోవాలనే వేసినారు.
అది ఉద్దేశం. కానీ అలా జరగలేనందుకు వాళ్ళకు బాధ ఉంటుంది, మాకేమో సంతోషంగా. మేము అనుభవం, శ్రమల అనుభవంలో నుంచి వచ్చిన వాళ్ళం మేమిద్దరం. కాబట్టి మేము ఒకరినొకరిని అర్థం చేసుకున్నాము. నాకు ఇబ్బంది ఉంటే బాబు గారికి చెప్పేవాడిని, బాబు నాకు కొంచెం ఇబ్బంది ఉంది అని ఆయన చూసుకునేవాడు. కాబట్టి మండల దగ్గర సాంబవరం అనే గ్రామానికి పాస్టేట్కు నన్ను చైర్మన్గా వేసినారు. నేను ఎక్కడ మొదటి నుంచి ఏ గురువుల కింద పనిచేయలే. మొట్టమొదట ఐజాక్ బాబు దగ్గరనే పనిచేయడం జరిగింది. మొట్టమొదటి నుంచి నేను ఇండిపెండెంట్ పాస్టేట్లలోనే పనిచేసేవాడిని. కానీ నాకు జాండీస్ రావడం వలన ఇక్కడ నన్ను మీరందరూ ప్రేమించినారు. నేను కొంచెం రికవర్ అయినాను ఇక్కడ. కాబట్టి దేవుని మహాకృపను బట్టి మీరంతా మీ ప్రేమను ఎప్పుడు మర్చిపోలేము. మా జీవితాలలో మేము ఇందిరానగర్ సంఘాన్ని ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకుంటాం. మరి మీ నిమిత్తమై ప్రార్థన కూడా చేస్తాం. సంఘ పెద్దలు సత్యరాజయ్య గారు, పెద్ద ఆయన బాగా చూసుకున్నాడు. సారు ఆంజనేయులు సార్ బాగా చూసుకున్నాడు. మరి మా ట్రెజరర్ గారు కూడా మమ్మల్ని బాగా చూసుకున్నారు. దేవునికి వందనాలు. ఎలాంటి లోట్లు ఇబ్బందులు లేవు, అన్ని సకాలంలో జరిగినాయి. కాబట్టి మేము ఏం బాధపడడం లేదు, సంతోషంగానే వెళ్తున్నాం. మీరు మా కుటుంబం గురించి, మా భవిష్యత్తు గురించి, మా సేవ గురించి, మా పిల్లల భవిష్యత్తు గురించి మీ ప్రార్థనలో స్త్రీల మైత్రి వారు మరి ముఖ్యంగా కృతజ్ఞ వందనాలు. వారి స్త్రీల మైత్రిలో నా ఆరోగ్యం నిమిత్తమై కూడా బాగా ప్రార్థన చేసినారు. అందును బట్టి మీకు అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ బాబు గారికి ఇస్తున్నాను.
వస్తున్న వారి ఫ్యామిలీ అమ్మగారు ఇద్దరిని సన్మానం చేస్తారు. షాల్తో చీర పెట్టినారు. మరి గుల్లయ్య గారికి షాల్తోను, బాబు గారికి షాల్తోను సన్మానిస్తున్నారు రంగం దర్శనం వారు. అక్కడ చూడండి, అందరూ ఫోటో దిగండి. అక్కడ చూడండి, అక్కడ అందరూ అక్కడ చూడండి, ఫోటో దిగండి. గుర్రమ్మ గారికి.